ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్. 2 రోజులు సెలవులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. లేటెస్ట్ అప్డేట్ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు thank late చేయకుండా వేరేలాగా వచ్చినట్లయితే జూన్ 12వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల కూడా ప్రారంభమై, అయితే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని, అటు ప్రైవేటు పాఠశాలలో అధిక ఫీజులు కూడా నియంత్రించాలని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ 2 రోజుల పాటు స్కూల్ బంద్ పెట్టాలని పిలుపునిచ్చింది. ఇక జూన్ 25, 26 తేదీలో పాఠశాలలు బంద్ నిర్వహిస్తున్నట్టు తెలిపింది. ఇక స్కూల్ ప్రారంభమైన 15 రోజుల్లో పూర్తయిన పుస్తకాలు మాత్రమే ఇంకా పంపిణీ చేయకపోవడం విద్యార్థుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని తెలియజేస్తుందని ఏబీవీపీ ఆరోపించింది. రాష్ట్రంలో ఫీజు నియంత్రణ చట్టం అమలు చేయాలని, పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఇక విద్యా సంస్థలు వెంటనే పరిష్కరించాలని కూడా సమస్యలన్నింటినీ ఏబీవీపీ, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న డిఈఓ, ఎంఈఓ పోస్టులను కూడా వెంటనే భర్తీ చేయాలని కోరుతుంది. అనుమతి లేకుండా కొనసాగుతున్నటువంటి ఈ ప్రైవేట్ పాఠశాలపైన చర్యలు తీసుకోవాలని సూచిస్తుంది. బంద్కు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరారు. ఇక స్కూళ్లను స్వచ్ఛందంగా బంద్ చేయాలని కోరారు.